Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, మేమైతే ఫ్యూ డేస్ బ్యాక్ అయితే మేము అమరావతి వెళ్ళడం జరిగిందనమాట. ఇంకా అక్కడైతే మేము టెంపుల్ విజిట్ చేసేసుకుని బుద్ధ స్టాట్యూ కూడా ఉందని చెప్పి అక్కడికి కూడా వెళ్ళాము. ఈ బుద్ధ స్టాట్యూ అయితే మనకి అమరావతి టెంపుల్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ధరణికోట అనే ఊరు వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. ఇంకా మనమైతే దీని డీటెయిల్స్ మొత్తం తెలుసుకుందాం పదండి. ఈ బుద్ధ స్టాట్యూ అయితే మన ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద స్టాట్యూ అంటండి. అలానే ఇది మనకి ధ్యాన ముద్రలో కూర్చున్నట్టుగా అయితే మనకి బుద్ధుడు కనిపిస్తారు. అలానే ఈ విగ్రహం మనకి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది. ఈ ప్లేస్ అయితే కృష్ణానది ఒడ్డున నాలుగున్నర ఎకరాల్లో అయితే నెలకొల్పబడిందండి. అలానే ఇది ఒక పర్యాటక ఆకర్షణగా కూడా నిలిచిందనమాట. ఈ విగ్రహ నిర్మాణం అయితే రెండు వేల మూడులో ప్రారంభించి రెండు వేల పదిహేనులో పూర్తి చేశారంటండి. అలానే ఇక్కడ మనకైతే విగ్రహం అడుగున మూడు అంతస్తుల్లో అయితే ఒక ప్రదర్శనశాలను అయితే నిర్మించారు. సో ఇంక ఇప్పుడు అవి కూడా చూపించేస్తాను పదండి. ఈ ప్రదర్శనశాలలో అయితే బౌద్ధ ప్రాముఖ్యత కలిగిన దృశ్యాలను వర్ణించే అమరావతి కళ యొక్క శిల్పాలు అయితే మనకి చాలా క్లియర్గా కనిపించాయండి. అసలు ఎంత బాగా ఆర్కిటెక్ట్ చేశారంటే చాలా బాగున్నాయన్నమాట. శిల్పకళ అన్నది ఇలా ఉండాలి అన్నట్టుగా అయితే ఉంది. ఇవన్నీ చూస్తుంటే అయితే నాకైతే చిన్నప్పుడు ఒక చిన్న పాట అయితే గుర్తొచ్చిందండి. అమరావతి నగరాన అపురూపమైన శిల్పాలు అని అయితే మనం నేర్చుకున్నాం కదా. సో ఇంకా ఈ శిల్పాలన్నింటినీ చూడగానే అయితే నాకు అదొకటి లైన్ అయితే గుర్తొచ్చేసింది అనమాట. ఇక్కడైతే మనం లోపల నుంచి చూస్తున్నప్పుడు ఈ ద్వారాలు అయితే కనిపించాయి కదండి. ఇవైతే ఫోర్ సైడ్స్ ఇలా తలుపులు ఉన్నాయన్నమాట. ఈ ప్రాంతం అయితే నాలుగు విభాగాలుగా కలిగి ఉందంటండి. ఈ నాలుగు అయితే ఉదాత్త సత్యాలకు ప్రతీకలు అని అయితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. క్రీస్తు పూర్వం రెండు మూడు శతాబ్దాల్లో అయితే శాతవాహనుల కాలంలో హిందూ మతంతో పాటు బౌద్ధ మతం కూడా అధిక ప్రాచుర్యంలో అయితే ఉండేదంటండి. ఆ టైంలో నిర్మించిన ఈ కట్టడాలు అయితే పద్నాలుగవ శతాబ్దం వరకు నీరాజనాలు అందుకుని ఆ తర్వాత సుమారు మూడు శతాబ్దాలు అయితే మరుగున పడిపోయాయంటండి. తరువాత మళ్ళీ తిరిగి అయితే పదిహేడు వందల తొంభై ఏడులో వెలుగులోకి వచ్చాయంటండి ఇవన్నీ అయితే. అప్పటి నుంచి కొన్ని శతాబ్దాలు అయితే అక్కడ పరిపాలించిన రాజులు తవ్వకాల్లో కొన్ని శిల్పాలను తీశారంటండి. తవ్వకాల్లో బయటపడినాయి అంట. వాటితో పాటు ఇలానే ఇక్కడ కొన్ని శిల్పాలను అయితే ఇలాగ అమర్చడం జరిగింది. అలానే కొన్ని సంవత్సరాల తర్వాత అయితే మన ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థ వారు బౌద్ధ సిద్ధాంతాల నేపథ్యంతో నిర్మించిన ఉద్యానవనాన్ని పూర్తి చేసి రెండు వేల పద్దెనిమిదిలో అయితే మన ప్రజలకు సందర్శనలకైతే అనుమతించారండి. అలానే ఇక్కడ లోపలైతే అసలు చాలా చల్లగా ఉందండి. మరి రాతి వల్ల ఏమో కానీ బయట ఎంత వేడిగా ఉందో లోపల అంత కూల్గా ఉందన్నమాట. అలానే ఇక్కడికి కొంతమంది మెడిటేషన్స్ అవి చేసుకోవడానికి కూడా వస్తారంటండి. వాటికైతే ఇటు సైడ్ రైట్ సైడ్కి సపరేట్గా రూమ్స్ కూడా ఉన్నాయి. అందులోకి వెళ్ళైతే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెడిటేషన్ అది కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదండి, లోపల వ్యూ అంతా అయితే ఇలా ఉందన్నమాట. అసలు చాలా బాగా ఉంది. అసలు శిల్పాలను అయితే చూసే కొద్దీ చూడాలనిపించింది. ఇంకా అలా మనం బయటకు వెళ్ళిపోతే బయట వ్యూ కూడా చాలా బాగుందండి. అలానే ఇక్కడ మనం బయటికి రాగానే అయితే మీకు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా చెప్తాను. ఇక్కడైతే మనకి మోక్షాన్ని సాధించడానికి బుద్ధుని అష్టాంగ మార్గం ప్రతీకగా ఈ విగ్రహం అయితే ఎనిమిది స్తంభాలపై భారీ కమలం ఆకారంలోని పునాదిపై అయితే పెట్టారండి. బుద్ధుడు కూర్చున్న దగ్గర అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది, కమలంలో కూర్చున్నట్టుగా అయితే కనిపిస్తుంది. అలానే ఇక్కడ చూడండి, ధ్యాన ముద్రలో కూర్చుని ఉన్న గౌతమ బుద్ధుడు అయితే మనకి ఎంత బాగా కనిపించారో. అలానే ఇక్కడ బయట కూడా కొన్ని శిల్పాలను అయితే పెట్టారండి. అసలు చూడ్డానికైతే చాలా బాగుందన్నమాట. మొత్తం లోపల బయట కూడా వీటితో పెట్టారు. చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బుద్ధుడి విగ్రహాలు కూడా ఉన్నాయండి, ఇవిగోండి. సో ఇంకా మేము ఇవన్నీ చూసుకుంటూ వచ్చేసరికి పిల్లలు కూడా అక్కడ పార్క్లో ఆడుకుంటున్నారండి. ఇంకా ఇవన్నీ చూసుకుని అయితే మేము ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. అలానే ఇక్కడ మనకి ఎంట్రన్స్ టికెట్స్ కూడా ఉంటాయండి. పర్ హెడ్ వచ్చి అడల్ట్స్కి ట్వంటీ రూపీస్ అండ్ కిడ్స్కి వచ్చి టెన్ రూపీస్ అనమాట. ఇంకా ఇదైతే మనకి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారండి. నైట్ ఎయిట్ వరకు అయితే ఓపెన్లోనే ఉంటుంది. సో ఇంకా ఇప్పటి వరకు ఎవరన్నా ఈ ప్లేస్కి రాకపోతే కంపల్సరీ ఒక్కసారి వచ్చి అయితే విజిట్ చేయండి. అసలు ప్లేస్ అది అయితే చాలా బాగుందండి. అలాగే చాలా ప్లెజెంట్గా ఉంది. ఎందుకంటే పక్కనే మనకి కృష్ణానది కూడా ఉందన్నమాట. సో చల్లగా గాలి అది అయితే చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. ఇంకా ఇక్కడితో అయితే నేను ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నానండి. రేపైతే ఇంకొక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. So please subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you all.